మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని బ్యానర్ వార్త చూద్దామండి. ఆరోగ్య సమాజానికి మహాయజ్ఞం అంట, యోగాంధ్రకు సర్వం సిద్ధం. ముఖ్య అతిథిగా మోడీ గారు. అద్భుత ఘట్టానికి ముస్తాబైన సాగరతీరం. విశాఖ వేదికగా నేడు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అంటండి. ఇక మోడీకి కానుకగా ఓ రికార్డు అని మంత్రి లోకేష్ గారు తెలిపారండి. ఇరవై ఐదు వేల మందితో ఒకేసారి సూర్య నమస్కారాలు. Guinness Book of World Records సాధించిన గిరిజన విద్యార్థులు. భువనేశ్వర్ నుంచి విశాఖకు ప్రత్యేక విమానంలో చేరుకున్న ప్రధాని మోడీ గారంటండి. పుష్పగుచ్చాలతో స్వాగతించిన గవర్నర్, సీఎం, డిప్యూటీ సీఎం గారు. మద్యం ముడుపుల సొత్తుతో టాంజానియాలో ఇనప ఖనిజ కర్మాగారం అంటే జనవరిలో ఆ దేశానికి వెళ్లిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడు అక్కడే ప్రణయ్ ప్రకాష్తో భేటీ. పరిశ్రమ ఏర్పాటుపై ఆయనతో చర్చలు. తాడేపల్లి సమీపంలోని ఆయన ఫ్లాట్లోనే ముడుపుల సొమ్ము నిల్వ. ఎన్నికల సమయంలో అక్కడి నుంచి వైకాపా అభ్యర్థులకు డబ్బు చేరవేత. ఎన్నికల్లో ఓటమితో ప్రణయ్ను దుబాయ్ పంపేసిన రాజ్ కసిరెడ్డి బృందం. సిట్ నోటీసులతో భారత్కు వచ్చిన ప్రణయ్ ప్రకాష్ న్యాయాధికారి ఎదుట సంచలన వాంగ్మూలం అంటండి. ఇక చర్చలు లేవు, భేషజాలు లేవని, అవసరమైతే ఏపీని మేమే ఆహ్వానిస్తామని బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారండి. ఇక మిగిలిన పెన్షన్ నగదు ఏడు రోజుల్లాగా తిరిగి చెల్లించాలని, జాప్యం చేస్తే క్రమశిక్షణ చర్యలు తప్పవని స్పార్ప్ తెలిపిందండి. ఇక పాత విత్తనాలకు ప్రాణమంట. అమ్మనగరం మనకెంతో అపురూపం కదా. తాతయ్య వాడేసిన టేకు కుర్చీ చూసినా అంతే ఆనందం. ఎందుకంటే అవి మన వారసత్వం, వాటి నాణ్యత అత్యున్నతం. పాతపడే కొద్దీ వాటి విలువ పెరుగుతూనే ఉంటుంది. అందుకే వాటిని భద్రంగా దాచుకుంటాం. కానీ మన ఆకలి తీర్చే విత్తనాలు మాత్రం కాలగతిలో ఎక్కడో వదిలేశామని, హైబ్రిడ్ విత్తనాలు వాడి రోగాలు తే కొని తెచ్చుకుంటున్నామని, ఇప్పుడు పాత విత్తనాలను పునరుద్ధరించి ఆరోగ్య భాగ్యాన్ని తెచ్చుకునేందుకు నడుం కట్టాయంటండి కొన్ని స్వచ్ఛంద సంస్థలు. ఇక భక్తులను మోసగిస్తే కఠిన చర్యలు తప్పవని టీటీడీ సివిఎస్ఓ తెలిపారండి. ఇక కర్ణాటక గవర్నర్ కార్యాలయానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. యడ్యూరప్ప విచారణకు అనుమతి మంజూరులో జాప్యంపై జారీ. ఇక కర్నూలులో ఐదు వందల కోట్లతో ఎంకాడ అంటండి. పొలాలకు పైపులతో సాగునీటి సరఫరా ప్రతిపాదన రూపొందిస్తున్న అధికారులు. ఇక పంటల ఉత్పత్తిలో ప్రైవేట్ భాగస్వామ్యం పెరగాలి అని కోరారండి. పాల సేకరణకు రెండు రూపాయలు పెంచుతున్నామని వైకాపా హయాంలో పెట్టిన కేసులన్నీ ఎత్తివేయాలని తీర్మానించినట్టు సంగం డైరీ చైర్మన్ దూలపల్లి నరేంద్ర గారు తెలిపారండి. ఇక పట్టాలపైకి మెగా సీడ్ పార్క్ కొత్త బోర్డు ఏర్పాటు చేసిన ప్రభుత్వం. ఇక భూ పరిహారం చెల్లింపుల్లో ఆర్సెలార్ మిట్టల్కు వెసులుబాటు ఉందంటండి. ఇక వృద్ధులు, దివ్యాంగులకు ఐదు రోజుల ముందే రేషన్ ఇస్తున్నారంట. ఐఎస్డబ్ల్యూ సిబ్బందికి ముప్పై శాతం ప్రత్యేక అలవెన్స్.
ఇక ప్రక్షాళనతో కాలువలకు కొత్త రూపు అంటండి. శివార్లకు సజావుగా సాగునీరు. ఎనలిస్ట్ గ్రేడ్ టూ రాత పరీక్ష ఫలితాలు వెల్లడి. కాలుష్య నియంత్రణ మండలికి చెందిన ఎనలిస్ట్ గ్రేడ్ టూ రాత పరీక్షల గురించి రాశారండి. ఇక చిరునామా చిక్కింది డిజిపిన్ ఎలా అంటండి. రానున్న రోజుల్లో చిరునామాకు బదులు డిజిపిన్ ఇస్తే చాలంటండి. ఇది పది అంకెల నెంబర్, ఆల్ఫా న్యూమరిక్ నెంబర్ అండి ఇది. ఇక ఎడ్సెట్లో తొంభై తొమ్మిది పాయింట్ నలభై రెండు శాతం మంది అర్హత సాధించారండి. ఆశ్రమ పాఠశాలలో పన్నెండు వందల అరవై ఎనిమిది మందికి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ సేవలు రెన్యూవల్ అంటండి. ఇక దివ్యాంగులు విద్యార్థులకు మేలు చేకూర్చేలాగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పూరిపాక వరండా కష్టాలకు చెక్ అంటండి. ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో నూట ఇరవై ఐదు ఎంపీసీలు డెబ్బై ఐదు కోట్లతో నిర్మాణం అంటండి. టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఇంకా ప్రైవేటు పాఠశాలలు ఉచిత ప్రవేశాలు రెండో విడత ఫలితాలు విడుదల చేశారు. ఇక మావోయిస్టుల మృతదేహాలు అప్పగింత అంటండి రంపచోడవరంలో. ఓవైపు చర్చిలో మరోవైపు దాడులంటండి. హైఫా, బీర్షీబా, టెల్ అవీవులపై ఇరాన్ క్షిపణులు, ఇరాన్ పైకి దూసుకు వెళ్లిన అరవై యుద్ధ విమానాలు అంటండి. ఐరోపా నేతలతో భేటీ జరుగుతుంది. ఇక మీ ఖాతాలోకి అన్నిసార్లు డబ్బులు ఎలా వచ్చాయని జర్నలిస్ట్ కృష్ణంరాజును ప్రశ్నించిన పోలీసులు ఏమో తెలీదు అన్న మురికి వ్యాఖ్యల నిందితులంటండి. ఇక పేదలకు కార్పొరేట్ వైద్యం అందించడమే సీఎం లక్ష్యమని నారా భువనేశ్వరి జన్మదిన సందర్భంగా మెగా వైద్య శిబిరం ఏడు వందల ఎనభై మందికి ఉచిత వైద్య సేవలంటండి. భువనేశ్వరి నా జీవిత వెలుగులని చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. అమ్మే నా మార్గదర్శకం, నా బలమని మంత్రి లోకేష్ గారు తెలిపారు. ప్రాథమిక సహకార పరపతి సంఘాలు జూలై నెలాఖరు వరకు పర్సన్స్ ఇన్ఛార్జీలు అంటండి. ఇక వ్యవసాయ రంగంలో భారీగా ఉద్యోగ అవకాశాలు ఐకార్ మాజీ డీడీజీ ఆర్సి అగ్రవాల్ గారు తెలిపారు. ఇక రాష్ట్రంలో పలు జాతీయ రహదారులకు మహర్దశ, పన్నెండు వేల నూట యాభై రెండు కోట్లతో విస్తరణకు పచ్చజెండా. పెడన లక్ష్మీపురం హైవేకి నాలుగు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు విడుదల చేశారంటండి. ఆకివీడు దిగమర్రుకు రెండు వేల ఐదు వందల కోట్లు, పదకొండు వందల ఎనభై రెండు కోట్లతో కడప ముద్దనూరు హైవే విస్తరణ. గవ్వల చెరువులో ఘాటు వద్ద తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఎనిమిది కిలోమీటర్ల సొరంగం. వార్షిక ప్రణాళికలో నాలుగు వందల యాభై ఏడు కిలోమీటర్ల పనులు చేర్చిన మోర్తా అంటండి. ఇక ప్రధానికి ఘన స్వాగతం లభించిందండి నిన్న. భువనేశ్వర్ నుంచి విశాఖకు ప్రత్యేక విమానంలో చేరుకున్నారు ప్రధాని గారు. పుష్పగుచ్చాలతో స్వాగతించిన గవర్నర్ గారు, సీఎం మరియు డిప్యూటీ సీఎం గారు. అక్కడి నుంచి నేరుగా నౌకాదళ అతిథి గృహానికి మోడీ గారు వెళ్ళారండి. ఇక సినిమా డైలాగులకు అనుగుణంగా ప్రవర్తించడం ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారండి. ఇక రౌడీ షీటర్లకు జగన్ పరామర్శలు ఏంటని జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు అన్నారు. ఇక మోడీకి కానుకగా ఓ రికార్డు అని మంత్రి లోకేష్ గారు తెలిపారండి. ఇరవై ఐదు వేల మందితో ఒకేసారి సూర్య నమస్కారాలు, Guinness book of world records సాధించిన గిరిజన విద్యార్థులు యోగా సాధనతో సరికొత్త రికార్డు సృష్టిద్దామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. గిన్నిస్ బుక్ రికార్డు లెక్కింపులో యువత అంట.
విద్వేష ప్లకార్డులు ప్రదర్శించిన వైకాపా కార్యకర్త అరెస్టు చేశారంటండి. ఇక సాక్షి టీవీపై కేసులో తదుపరి చర్యలు నిలుపుదల, హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు జారీ. ఇక యోగాసనం రికార్డులు సంబరాలంటండి. ప్రతి ఏడాది పెరుగుతున్న భాగస్వామ్యం, చిన్న పెద్ద గర్భిణీలు కూడా వివిధ రకాల విన్యాసాలతో ప్రాచుర్యం. ఇక ముందస్తు బెయిల్కు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పిటిషన్ అంటండి. ఇక కుప్పం మహిళపై దాడి ఉదంతంపై ఎన్హెచ్ఆర్సీ సుమోటోగా విచారణ. ఇక జగన్ తీరు దారుణంగా ఉందని హింసాత్మక వ్యాఖ్యలు ప్రోత్సహిస్తారని షర్మిల గారు మండిపడ్డారండి. ఇక ట్రంప్ అమెరికా ఆహ్వానాన్ని తిరస్కరించాని, ఒడిశా పర్యటనకే ప్రాధాన్యం ఇచ్చి ఇక్కడికి వచ్చానని భువనేశ్వర్ సభలో ప్రధాని మోడీ గారు వెల్లడించారండి. అంబేద్కర్ను వాళ్ళు అవమానిస్తే నేను గుండెల్లో పెట్టుకున్నానని మోడీ గారు తెలిపారండి. ఇక బ్రిటన్ వైమానిక స్థావరాల్లో సైనిక విమానాల ధ్వంసం, పాలస్తీనా మద్దతుదారుల చర్య. ఇక పుట్టినరోజు రాష్ట్రపతి ముర్ము గారి కంటతడి పెట్టారండి. డెహ్రాడూన్లో ఓ అంధ విద్యార్థికి కళ్ళజోడు పెడుతున్న ద్రౌపది ముర్ము గారు. ఇరాన్కు డ్రాగన్ ఆయుధాలంటండి. చైనా నుంచి టెహ్రాన్కు వెళ్లిన ఐదు బోయింగ్ విమానాలు. ఇక ఈడీ ధోరణిపై సుప్రీం లాయర్లు నిరసన అంటండి. సుమోటోగా పరిశీలించాలని సీజేఐకు లేఖ రాశారు. ఇక ఆపరేషన్ సింధు వెయ్యి మంది విద్యార్థులు స్వదేశానికి, భారత్ కోసం గగనతలాన్ని తెరిచిన ఇరాన్. ఇక ఆంగ్ల భాష సిగ్గుచేటు కాదు, విద్యార్థులు వృద్ధికి ఊతమని రాహుల్ గాంధీ గారు వ్యాఖ్యానించారండి. లేపాక్షికి అనుసంధానంగా మరో పదివేల ఎకరాల భూసేకరణ, ఇరవై వేల ఎకరాల్లో భారీ క్లస్టర్ అభివృద్ధికి ప్రతిపాదన, తొమ్మిది గ్రామాల్లో సర్వే మొదలుపెట్టిన రెవెన్యూ శాఖ, విమాన రక్షణయాన రంగాల్లో పెట్టుబడులపై దృష్టి అంటండి. గోల్ఫ్ కోర్స్, స్టార్ హోటల్ ప్రాజెక్టులు తెచ్చే ప్రయత్నం. ఇరవై ఎకరాల్లో పెద్ద భారీ క్లస్టర్ ఉందంటండి ఇక్కడ. ఇక పీపీపీ విధానంలో ఇదే భారీ ప్రాజెక్ట్ అంటండి. ఇక సంచార్ సౌదీ సహాయంతో ఇరవై లక్షల ఫోన్లు దొరికాయని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలిపారండి. ఇక రాగి శాసనాలపై తోకచుక్క విశ్లేషణలు కనిపించాయంటండి. ఇక ఎన్నికల్లో అత్యధిక ఖర్చు చేసిన పార్టీలో వైకాపాది మూడో స్థానం అంట, ప్రాంతీయ పార్టీల్లోనే టాప్ అంటండి. ఇక చాలు ఆపేయండి, హోటల్స్ రెస్టారెంట్ ఆధునీకరణ పనుల్లో నిధుల దుర్వినియోగానికి ప్రభుత్వానికి బ్రేక్ అంటండి. నిర్మాణంలో ఉన్నవి తక్షణమే పూర్తి చేయండి, పనులు మొదలవ్వనివి తాత్కాలికంగా నిలిపివేయండి అని తెలిపారండి. ఇక విచారణకు తోపుదుర్తి మళ్ళీ గైర్హాజరయ్యారంటండి. యూనిక్ ఎపిక్ నెంబర్తో బోగస్ కార్డులు గుర్తింపు అంటండి. ఏడాదిలో ఎప్పుడైనా ఓటర్ జాబితాలో సవరణలకు అవకాశం భారత ఎన్నికల సంఘం ఉప సంచాలకుడు పవన్ గారు తెలిపారండి. ఆధార్తో ఓటర్ కార్డులు అనుసంధానం చేస్తున్నారంట. ఇక ఇజ్రాయెల్పై ఇరాన్ క్లస్టర్ బాంబులు అంటండి.
ఇంకా ఖరీఫ్ వేళ ఆరు వందల ఇరవై రెండు టీఎంసీల మేర ఖాళీ. రాష్ట్రంలో జలాశయాల్లో ఆ మేర నీరు నింపేందుకు ఆస్కారం. ఇప్పటికే కృష్ణాలో ప్రవాహాలు, గోదావరి నీళ్లు సముద్రంలోకి అంటండి. రెండు డెల్టాలకు నీటి విడుదల. శ్రీశైల జలాశయానికి వరద ప్రవాహం ఉందంటండి. ఇంకా భవన నిర్మాణ కార్మికులు లేబర్ చౌక్లు అంటండి. విశాఖ, విజయవాడలో ప్రయోగాత్మకంగా ఎంపిక. ఒక్కో నగరంలో పదేసి అభివృద్ధి చేసేలాగా ప్రణాళికలు అంటండి, పది చొప్పున. ఇక పురుషుల పొదుపు సంఘాలకు శ్రీకారం అంటండి. తహసీల్దార్ సంతకాలు సైతం ఫోర్జరీ చేశారంటండి. పేరుని నకిలీ పట్టాలపై లోతుగా పరిశీలన, ముమ్మరంగా రెవెన్యూ రికార్డులు తనిఖీ, అక్రమాలపై నాలుగు రోజుల్లో స్పష్టత వస్తుందంటండి. ఇక పదహారు వందల కోట్ల పాస్వర్డ్లు ఆన్లైన్లో ప్రత్యక్షమయ్యాయంటండి. ప్రపంచంలోనే అతిపెద్ద డేటా చౌర్యం. ఇంకా కాగ్నిజెంట్కు ఇరవై ఒక ఎకరాల కేటాయింపు ఎక్స్ వేదికగా వెల్లడించిన మంత్రి లోకేష్ గారు. ఇక మాజీ ఎంపీ ఆదాల కబ్జాలో అహోబిలం మఠం భూములంటండి. కూటమి ప్రభుత్వం చొరవతో బోర్డు ఏర్పాటు. ఇంకా వార్డు సచివాలయంలోనూ ముప్పైలోగా బదిలీలంటండి. ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేశారు. ఇక రన్వేపై మొరాయించిన విమానాలు సాంకేతిక లోపంతో ఇక్కట్లంటండి శంషాబాద్లో. ఇక మాపై దాడులు ఆపాలని భారత్ను కోరామని అంగీకరించిన పాక్ ఉప ప్రధాని. ఇక డ్వాక్రా మహిళలతో వెదురు సాగంటండి. ఈ ఏడాది పదివేల మందితో సాగు ప్రణాళిక, ఉచితంగా మొక్కల పంపిణీ. ఇక రీసర్వే పాపం రైతులకు శాపం అంటండి. వైకాపా ప్రభుత్వంలోని జాయింట్ ఎల్పిఎం తెచ్చిన తంటాలు, ఎక్కువ భూమి చూపడంతో పథకాలకు దూరం, సబ్ డివిజన్ చేయించి కొత్త నెంబర్లు ఇస్తేనే అన్నదాతలకు ఊరటంటండి. ఇక కాకాని బెయిల్ పిటిషన్ కొట్టివేత. ఇంకా ఎయిర్ ఇండియా విమానాన్ని ఢీకొన్న పక్షి అంటండి. ఢిల్లీ నుంచి పూణేకి వెళ్తుంది విమానం. ఇక వేదాన్ని అవహేళన చేశారని కరుణాకర్ రెడ్డి అన్నారంటండి. ఆరోపణలన్నీ అవాస్తవాలే అని టీటీడీ తెలిపిందండి. శ్రీవారి ఆలయంలో ఓ అధికారి వేదాన్ని అవహేళన చేశారని వైకాపా నేత టీడీపీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. ఇక నోరు పారేసుకున్న గుమ్మనూరు వైకాపా నాయకులు నామినేషన్ చేయకుండా చూసుకోవాలని పిలుపు అంటండి. ఇక కడప కార్పొరేషన్ పాలక వర్గానికి పదవి గండం, మేయర్ ఛాంబర్ ఆవరణలో సర్వసభ్య సమావేశం, పరిగణించని అధికారి యంత్రాంగం, కోరం లేక వాయిదా వేస్తూ కమిషనర్ నోటీస్ అంటండి. ఇంకా కోచింగ్ లేకుండా ర్యాంక్ కొట్టేది ఎలాగని విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేలాగా ఏం చేయొచ్చని నిపుణుల కమిటీని నియమించిన కేంద్ర విద్యాశాఖ అంటండి. ప్రతి నెల సమీక్షించనున్న కేంద్ర మంత్రి. ఇంకా ఖమేనీకి అగ్ని పరీక్ష అంటండి. సుప్రీం నేతకు వ్యతిరేకంగా ఆందోళనలు, నిరసనలు జరుగుతున్నాయంట ఇరాన్లో. ఇక ఫోన్ కాల్ లీక్తో థాయిలాండ్ ప్రధానికి పదవి గండం అంటండి. మణిపూర్లో ఏడుగురు ముష్కరులను అరెస్ట్ చేశారు. ఇక కుమారుడి పెళ్లి వాయిదా త్యాగమా అని నేతన్యాహు మాటతో షాక్ అయిన ఇజ్రాయిల్ అంటండి. ఇక ప్రపంచ యూనివర్సిటీల్లో టాప్ టూ పర్సెంట్ జాబితాలో చండీగఢ్కు చోటు దొరికింది. ఇక అస్సాం కాంగ్రెస్కు అనుకూలంగా విదేశీ సోషల్ మీడియా ఖాతాల ప్రచారం సీఎం బిశ్వశర్మ గారు ఆరోపణ చేశారండి. ఇక మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో పొత్తుపై ఎంవీఏ చర్చ అంటండి.
ఇక విమాన ప్రమాదంలో రెండు వందల ఇరవై మృతదేహాల గుర్తింపు, యువకుడికి బలవంతంగా శిరోమండనం అంటండి. యూపీలో పదకొండు మందిపై కేసు నమోదు. ఇక ఆరు వందల మందికి పైగా వలసదారులను రక్షించిన గ్రీస్ తీర రక్షక దళం. ఇక ట్రంప్ చర్యకు కోర్టు సమర్థన అంటండి. ఇక మంచి పొరుగు దేశాలుగా సహకరించుకుందామని త్రైపాక్షిక భేటీలో చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నిర్ణయం తీసుకున్నాయంటండి. ఇక పిల్లలపై ఆందోళనకర స్థాయిలో దాడులు జరుగుతున్నాయని ఐరాస నివేదికలో దారుణ నిజాలంటండి. ఇక తరగతి గదుల నిర్మాణం కుంభకోణంలో సిసోడియాను విచారించనున్న ఏసీబీ. ప్రభుత్వ ఫైళ్లు, మూడు వందల ఇరవై రెండు బ్యాంకు ఖాతా పాస్బుక్లు సీజ్ చేసిన ఈడీ అంటండి. అన్ని సమస్యలపై భారత్తో చర్చించేందుకు సిద్ధమే అని అమెరికా విదేశాంగ మంత్రికి తెలిపిన పాకిస్తాన్ ప్రధాని వెల్లడింటండి. ఇక ఎన్నికల ప్రక్రియ వీడియోలు నలభై ఐదు రోజుల తర్వాత తొలగించండి అని రాష్ట్రాల అధికారులకు ఈసీ సూచించింది. ఇక శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర మరింత ఆలస్యం అవుతుందంటండి. ఇక కెనడాలో భారతీయ విద్యార్థిని మృతి. ఎమర్జెన్సీ సమయంలోనూ సుప్రీం తీర్పు న్యాయ చరిత్రలో చీకటి అధ్యాయం, ఉపరాష్ట్రపతి జగదీప్ వ్యాఖ్యానించారు. ఇక ఇరాన్తో ఉద్రిక్తతలపై అగ్రశ్రేణి డెమోక్రట్ల ఆందోళన. ఇక ఉక్రెయిన్ నగరాలపై రష్యా డ్రోన్లు దాడంటండి. శాంతి చర్చలకు వచ్చే వారం తేదీల ఖరారు క్రెమ్లిన్ తెలిపింది. ఇక ముంబై సమీపంలో బస్సును ఐదు కోట్ల డ్రగ్స్తో పట్టుబడ్డ నైజీరియా మహిళ. ఇక పశ్చిమ బెంగాల్లో కారు ట్రక్కు ఢీ, తొమ్మిది మంది దుర్మరణం. ఇక పెళ్ళైన పద్దెనిమిది రోజులకే వరుడు రెండో వివాహం అంటండి. మొదటి భార్య ఫిర్యాదుతో వెలుగులోకి డోర్నకల్లో జరిగింది. వీఆర్ఓ, సర్వేయర్ ఒకరు ఎలా అవుతారని గ్రామ వార్డు సచివాలయ క్లస్టర్ విధానంలో గందరగోళం. హేతుబద్ధీకరణ వద్దని రెవెన్యూ శాఖ లేఖ రాసిన బేఖాతరు. ఇక నైగార్లో మిలిటెంట్ల దాడి, ముప్పై నాలుగు మంది సైనికుల మృతి. నాడు డీజీపీ చెబితేనే ట్యాపింగ్ చేశానని సిట్ విచారణలో ప్రభాకర్ రావు కొత్త పల్లవి. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బండి సంజయ్ వాంగ్మూలం సిట్ కోరిక మేరకు అంగీకరించిన కేంద్ర మంత్రి ఒకటి రెండు రోజుల్లో తేదీని చెబుతానని వెల్లడి. ఇక యూనిఫైడ్ పెన్షన్పై సంకట స్థితి, బెంచ్ మార్క్ కార్పస్ ఫండ్పై కొరవడ స్పష్టత, యూపీఎస్లోకి మారేందుకు కేంద్ర ఉద్యోగులు నిరాసక్తి. ఇంకా సాక్షిలో చూద్దామండి ఒకసారి. బ్యాటింగ్తో అదరగొట్టారంటండి. ఇంగ్లాండ్ టెస్ట్లో తొలి రోజు భారత్ భారీ స్కోరు చేసింది. ఇక ఇక మణిపూర్లో మళ్ళీ ఉద్రిక్తలు అంటండి. ఎయిర్ ఇండియా ఎనిమిది సర్ విమాన సర్వీసులు రద్దు చేసింది. ఇక పదహారు వందల కోట్ల పాస్పోర్ట్లు చోరీ అయ్యాయి. ప్రజాసేవ చేయకపోతే మోడీ గారికి ప్రశాంతంగా నిద్ర కూడా పట్టదంటండి ఆ రోజు. ఇక బాబు షూరిటీ బాండు మోసానికి గ్యారంటీ బ్రాండ్ అంటండి. ఎన్నికలకు సరిగ్గా ఏడాది ముందే సూపర్ సిక్స్ హామీలు ప్రకటించిన చంద్రబాబు వీటితో పాటు ఇతర హామీలు అమలుకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే ప్రారంభిస్తామని వెల్లడి.
ఇంకా చంద్రబాబు సమర్పించు రప్పారప్పా డైవర్షన్ ఏంటంటే వైఎస్ జగన్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తప్పుడు ప్రచారం. రెండు గంటల ప్రెస్ మీట్లో అనేక విషయాలు ప్రస్తావిస్తే ఒకదానిపైన మాట్లాడని చంద్రబాబు దేనిపైన స్పందించే దమ్ము ధైర్యం లేక రప్పారప్పా డైలాగ్తోనే టాపిక్ డైవర్షన్ చేశారంటండి. ఇక ఖబర్దార్ జగన్, నీకు జీవించే హక్కు ఉందా అని వైఎస్ జగన్పై గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యాఖ్యలంటండి. చంద్రబాబు లోకేష్ ప్రాపకం కోసం అడ్డగోలు భాష. ఇక ఇంద్రావతికి కట్టడి, గోదావరి ఉపనది జలాల గరిష్ట వినియోగానికి ఛత్తీస్గఢ్ రెడీ. గోదావరిలో ఇంద్రావతి కలిసే ప్రాంతానికి దిగువనే తెలంగాణ ప్రాజెక్టులు అంటండి. దేవాదులు, సీతారామ, సమ్మక్క సారక్క. ఇక గోదావరి ప్రాణహిత తర్వాత ఇంద్రావతి ప్రధానంగా వనరుగా ఉన్న వైనం. ఈ నదిలో ఏటా సుమారు ఆరు వందల నుంచి ఎనిమిది వందల టీఎంసీల మేర లభ్యత, నలభై తొమ్మిది వేల కోట్ల సుమారు తొమ్మిది పాయింట్ నలభై ఐదు లక్షల ఎకరానికి నీళ్లు ఇచ్చేలాగా ఛత్తీస్గఢ్ ప్రణాళికలు అంటండి. ఇంకా స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు నామినేషన్ చేయకుండా చూస్తానని, స్థానిక సంస్థల ఎన్నికలు ముగిశాక అందరి అంత చూస్తానని గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటండి. ఇక పోటాపోటీకి దాడులంట, ఇజ్రాయెల్పై ఇరాన్ క్లస్టర్ బాంబుల వర్షం, హైఫా సిటీపై క్షిపణుల దాడి, డజన్లకు మందికి పైగా గాయాలు, ఇరాన్ క్షిపణి తయారీ కేంద్రంపై విరుచుకుపడ్డ ఇజ్రాయెల్, ఎటు తేలని ఇరాన్ యూరోప్ నేతల అణుమధ్యవర్తత్వం చర్చలంటండి. టెహ్రాన్లో భారీ ఇజ్రాయెల్ వ్యతిరేక ర్యాలీలు జరుగుతున్నాయంటండి. ఇక కూటమి సర్కార్ తీరుకు నిరసనగా ప్రాథమిక పాఠశాల హెచ్ఎం రాజీనామా చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సంచలన ఘటన. టీడీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని తీవ్ర ఆక్షేపణ, మానసిక వేదనతో రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారండి. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. ద్విచక్ర వాహనాలకు ఏబిఎస్ అంట. వచ్చే జనవరి నుంచి తప్పనిసరిగా బైక్ కొనుగోలు సమయంలో డీలర్లు హెల్మెట్ కూడా ఇవ్వాలంటండి, రెండు హెల్మెట్లు. త్వరలో వీటిపై నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. పెరగనున్న వాహన ధరలు. ఇంకా మద్యం సొమ్ముల కోసం గ్రౌండ్ ఫోర్స్ అంటండి. ముడుపుల వసూళ్లు, నాకు సొంత వ్యవస్థలు. ఇక రాజ్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు సారథ్యం. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే జాగ్రత్తలు. తాడేపల్లి కేంద్రంగా క్యాష్ డీలింగ్. ఫ్లాట్ అద్దెకు తీసుకున్న ప్రణయ్ ప్రకాష్, అక్కడే అట్టపెట్టెల్లో లక్షల్లో డబ్బులు అంటండి. చెవిరెడ్డి మనుషుల ద్వారా తరలింపు. వైసీపీ ఓటమితో అందరిలోనూ గుబులు. ఫోన్ తీసేసుకున్న రాజ్ రెడ్డి. ఆఫ్రికాలో కంపెనీపై ప్రణయ్తో చెవిరెడ్డి చర్చలంటండి. వాంగ్మూలంలో కీలక వివరాలు తెలిసాయి. చెవిరెడ్డికి ఏం తెలీదా అని రాశారండి. Field monitors, field monitoring agency, cash pickup executives, cash management service, field operating agents, ground force ఇవన్నీ ప్రభుత్వ సంస్థలు కావు, ప్రైవేట్ ఏజెన్సీలు ఏజెన్సీలు భాగాలు కావు. జగన్ హయాంలో మద్యం కమిషన్లకు ఫిక్స్ చేసిన వాటిని వసూలు చేసి డబ్బులను ఒకచోట భద్రపరిచి తిరిగి నిర్దిష్ట గమ్యస్థానాలకు చేర్చేందుకు ఏ వన్ రాజ్ రెడ్డి ఏర్పాటు చేసుకుని ఏర్పాటు చేసుకున్న ఉపయోగించుకున్న వ్యవస్థలు. ఇందులో ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ వాలంటీర్లు, గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి శిక్షణ, పర్యవేక్షణ కోసం ఏర్పాటైంది కావటం గమనార్హం అంటండి. దీనిని కూడా మద్యం స్కామ్ కోసం ఉపయోగించినట్లు తెలుస్తుంది. ఇక A P zero three B F double zero double nine ఇది బెంజ్ కారు వైజాగ్కు చెందిన వ్యక్తి పేరట రిజిస్టర్ అయ్యి ఉంది. కానీ అందులో ఫోన్ నెంబర్ మాత్రం జగన్కు బాగా సన్నిహితుడైన, ఇప్పటికే మద్యం కేసులో నిందితుడైన వైసీపీ నాయకుడిదని తేలిందంటండి. ఇక యోగా భాగ్యం అంటండి. నేడు యోగాంధ్ర కార్యక్రమం విశాఖలో ప్రధాన కార్యక్రమం. ప్రధాని రాక సాగర నగరంలో ఐదు లక్షల మందితో యోగా ఏర్పాట్లపై రాష్ట్ర నేతలకు నరేంద్ర మోడీ కితాబు. సరికొత్త రికార్డు సృష్టిస్తున్నామన్న చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. ఇక ట్రంప్ ఆహ్వానాన్ని కాదని వచ్చానని, కెనడాలో ఉన్నప్పుడు అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసి రమ్మన్నారని, భోంచేసి మాట్లాడుకుందామన్నారు. అయితే జగన్నాథుడి కోసం వినమ్రంగా తిరస్కరించారని మోడీ గారు తెలిపారండి. ఇక జల వివాదాలపై బాబుతో మాట్లాడతానని కేబినెట్ భేటీ తర్వాత కేబినెట్ భేటీ తర్వాత ఆయన్ని ఆహ్వానిస్తానని రేవంత్ రెడ్డి గారు తెలిపారు. సీఎం స్థాయిలోనే చర్చించుకోవాలని, మా వాటికి అనుమతిస్తే ఏపీ ప్రాజెక్టులపై అభ్యంతరం లేదని, బనకచర్లపై వాళ్ళు నేరుగా కేంద్రానికి పిఎఫ్ఆర్ ఇవ్వడంతో వివాదమని తెలంగాణ సీఎం వెల్లడించారండి. ఇక పాక్ వైమానిక స్థావరాలపై ట్రంప్ కన్నంటండి. ఇరాన్ అంశంలో మద్దతు ఇవ్వాలని సూచన. ఇక వైజాగ్కు కాగ్నిజెంట్ పదిహేను వందల యాభై రెండు కోట్లు పెట్టుబడి, ఎనిమిది వేల ఉద్యోగాలంటండి. IT క్యాంపస్కు ఏర్పాటుకు సుముఖత, ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కార్యకలాపాలు ప్రారంభం. విశాఖలో ఎకరం తొంభై తొమ్మిది పైసలు చొప్పున ఇరవై ఒకటి పాయింట్ ముప్పై ఒకటి ఎకరాలు కేటాయింపు. ఇప్పటికే టీసీఎస్కు గ్రీన్ సిగ్నల్ అంటండి. ఇంకా హైదరాబాద్కు బీఎండీ కవచం, ఖండాంతర క్షిపణుల నుంచి రక్షణ ప్రతిపాదనపై కేంద్రం కసరత్తు. భాగ్యనగరంలో పలు కేంద్ర ప్రభుత్వ రక్షణ సంస్థలు, ప్రైవేట్ రంగంలోనూ రక్షణ వైమానిక రంగాల్లో హబ్గా నగరం అంటండి. పాక్తో యుద్ధం నేపథ్యంలో దక్షిణాదికి బీఎండీ విస్తరణ. ఇంకా కొత్తగా కొత్త పోర్టులతో పది లక్షల ఉద్యోగాలు అంటండి. సరుకు రవాణా రంగానికి ప్రాధాన్యం, మౌలిక వసతులకు ఇరవై వేల కోట్లు అంటండి. సిఐఐ సదస్సులో బీసీ జనార్దన్ రెడ్డి గారు తెలిపారు. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి ఒకసారి. బిగ్ డేటా లీక్ అంటండి. ప్రపంచవ్యాప్తంగా పదహారు billion password hack. Apple, Facebook, Google సంస్థలకు షాక్ ఇచ్చిన పలు ప్రభుత్వ వెబ్సైట్లు యూజర్ల డేటా చోరీ అంటండి. సైబర్ మోసాలపై ఫోర్బ్స్ నివేదిక. సోషల్ మీడియా వీపీఎన్ లాగిన్లు కూడా హ్యాక్ చేశారంటండి. ఇక విశాఖలో నేడు మోడీ యోగా, యోగాంధ్రకు సర్వం సిద్ధం. ఇక అద్భుత ఘట్టానికి ముస్తాబైన సాగర్ తీరం అంటండి. ఐదు లక్షల మందికి ఏర్పాట్లు, ఇరవై ఆరు కిలోమీటర్ల మేర మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్లు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు వాహనాలు వినియోగం అంటండి. పదివేల మంది పోలీసులతో బందోబస్తి. ఇక ప్రపంచం చూపు ఏవీ ఏపీ వైపు అంటండి. యోగాంధ్ర ఏర్పాట్లపై ప్రధాని మోడీ గారి సంతృప్తి. ప్రపంచ రికార్డు సృష్టించబోతున్నట్టు మోడీకి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు. ఇక యోగాంధ్రలో అధికారులు బిజీ బిజీ అంటండి. సీఎస్తో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారులు విశాఖలోనే. ప్రతి కంపార్ట్మెంట్కు డిప్యూటీ కలెక్టర్ నియామకం, నోడల్ ఆఫీసర్ కృష్ణబాబు ఆధ్వర్యంలో పర్యవేక్షణ. ఇక హద్దులు చూపరు చిక్కులు వేయడం అంటే ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా పరిష్కారం చూపలేకపోతున్న సర్వేయర్లు. భూ హద్దుల కోసం ఏళ్ల తరబడి నిరీక్షణ, పరిష్కారంకి కూటమి ప్రభుత్వం సకల యత్నాలు.
ప్రభు ప్రతి జిల్లాలోనూ వేల సంఖ్యలో ఫిర్యాదులు, పరిష్కారం వైపు చొరవ చూపని తహసీల్దారులు, కొన్ని చోట్ల కాసుల కోసం కొర్రీలు, కొత్త చిక్కులు తెస్తున్న రెవెన్యూ సిబ్బంది, క్షేత్రస్థాయిలో సమూల మార్పులు తేవాలంటున్న నిపుణులు అంటండి. ఇక అమరావతి హద్దులపై స్పష్టత, మంగళగిరి వై జంక్షన్కు బదులు నులువూరులో ఆగ్నేయ దిశగా గుర్తింపు, శక్తికి సాంకేతికంగా బ్రహ్మస్థానం, న్యూయార్క్ సెంట్రల్ పార్క్ తరహాలో అనంతవరం పార్క్ అంటండి. ఎన్నికల ప్రక్రియ ప్రక్షాళన దిశగా సిఈసి అడుగులంటండి. ఇరవై మూడు వినూత్న ఆవిష్కరణలతో పోలింగ్ నిర్వహణ, ఉప ఎన్నికలకు ముందు కూడా సార్వత్రిక ఓటర్ నమోదుకు అవకాశం, ఓటర్లకు మొబైల్ డిజిటల్ సదుపాయం అంటండి. కేంద్ర ఎన్నికల సంఘం డిప్యూటీ డైరెక్టర్ పవన్ గారు వెల్లడించారు. ఇంకా అవునన్నా కాదన్నా దాడులు ఆపమని ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు స్పష్టీకరణ, అమెరికాతో అణు చర్చలు జరిపేది లేదన్న ఇరాన్, ఇరాన్లో ముప్పై ఐదు గిడ్డంకులను ధ్వంసం చేశారంటండి ఇజ్రాయెల్. చైనా నుంచి కార్గో విమానాల్లో ఇరాన్కు ఆయుధాలు, ఆపరేషన్ సింధు ద్వారా వెయ్యి మంది పైగా భారతీయులు స్వదేశానికి వచ్చారంటండి. ఇంకా ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. ఇస్రో నుంచి హెచ్ఏఎల్కు రాకెట్ల సాంకేతికత, రెండేళ్లలో రెండు ప్రోటోటైప్ ఎస్ఎస్ఎల్వి తయారీ, తర్వాత ఏటా ఆరు నుంచి పది లాంచ్ వెహికల్స్ నిర్మాణం, స్కై రూట్, అగ్నికుల్ తర్వాత మూడో కంపెనీ ఇదే అంటండి. ఇక హెచ్డిబి ఫినాన్షియల్స్ ధరల శ్రేణి ఏడు వందల నుంచి ఏడు వందల నలభై రూపాయలు ఉండొచ్చు అంటండి. ఇంకా సరికొత్తగా హోండా సిటీ స్పోర్ట్స్ అంటండి, ధర పద్నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షలు అంట. ఇక హెచ్ఐవి వ్యాధిని అదుపు చేసే ఇంజెక్షన్ అంటండి, గిలీడ్ సైనస్ ఆవిష్కరణ, వ్యాధి విస్తరణను అడ్డుకునే అవకాశం, నలభై శాతం వరకు రాయితీ అంటండి. తనైరా టాటా గ్రూప్కి చెందిన తనైరా సంస్థ చెప్పింది. ఇక యాక్సెంచర్ ఆదాయాల్లో ఎనిమిది శాతం వృద్ధి అంటండి. ఇక జనవరి ఒకటి నుంచి అన్ని బైక్లు, స్కూటర్లకు ఏబిఎస్ తప్పనిసరి అంటండి. విమాన దుర్ఘటన బాధితులకు చంద్రశేఖరన్ నివాళులు అర్పించారండి. ఇక దేశీయంగా ఐఫోన్ ఫ్రేమ్ల తయారీకి ఫోక్స్కాన్ రెడీ అయిందంటండి. సెక్యూరిటీస్ మార్కెట్లో ఏఐ ఎంఎల్ను బాధితంగా వాడాలని సెబీ తెలిపింది. ఇక ఫ్రెంచ్ సైన్యంతో యూటెల్ శాట్ పదివేల కోట్ల ఒప్పందం అంటండి సునీల్ భారతి మిట్టల్ వెల్లడించారు. ఇక జులైలో టెస్లా తొలి విక్రయ కేంద్రం. ఇక నెమ్మదించిన కీలక రంగాల్లో వృద్ధి అంటండి. బుల్ దుమ్ము రేపిందంటే నిన్న నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల కోట్లు పెరిగిన సంపద. ఎఫ్ఐఐ కొనుగోళ్లు ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు, డిఐఐ అమ్మకాలు మూడు వేల యాభై కోట్లు అంటండి. ఇక రెండు పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ డాలర్లు పెరిగిన ఫారెన్సిక్ నిల్వలు అంటండి. ఇక ఒకసారి నోటిఫికేషన్స్ చూద్దామండి. పంజాబ్లోని Ropar Indian Institute of Technologies Ropar I I T Ropar అంటండి. బోధనేతర పోస్టులు నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టు సంఖ్య ముప్పై ఐదు, దరఖాస్తు ఫీజు ఐదు వందలు. ఆన్లైన్లో దరఖాస్తులు చివరి తేదీ పదిహేను జూలై అండి. ఇక Mineral Exploration and Consultants Limited కన్సల్టెన్సీ లిమిటెడ్ దేశవ్యాప్తంగా ఉన్న కార్యాలయాల్లో టెక్నీషియన్, అసిస్టెంట్ తదితర పోస్టులకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు కోరుతుందంటండి. మొత్తం పోస్టు సంఖ్య నూట ఎనిమిది. దరఖాస్తు ఫీజు ఐదు వందల రూపాయలు. అర్హులైన అభ్యర్థులు ఐదు జూలై లోగల రెండు వేల ఇరవై ఐదులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. గుజరాత్ కచ్లోని దీన్ దయాళ్ పోర్ట్ అథారిటీ కాంట్రాక్ట్ బేస్లో పైలట్ పోస్టులు భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుందంటండి. మొత్తం పోస్టు సంఖ్య పది. అర్హులైన అభ్యర్థులు ఇరవై ఐదు జూన్న ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. ఇక విఓసి పోర్ట్ అథారిటీ పోస్టులు అంటండి. ఎంబీబీఎస్, చార్టెడ్ అకౌంట్స్ ఆఫ్ ఇండియాలో సభ్యులుగా ఉన్నవారు అర్హులు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీలో పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు అంటండి. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇక కంటెంట్ చివరి చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.